వైసీపీ బూత్ కమిటీ నగర అధ్యక్షులుగా నియమితులైన ప్రభాస్ ఫ్యాన్స్ జిల్లా అధ్యక్షులు సింగంశెట్టి అశోక్కి మద్దతుగా 500 మంది యువత ఎమ్మెల్సీ పర్వతరెడ్డిని కలిశారు. నెల్లూరు వైసీపీ నగర కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో ప్రభాస్ అభిమానులు చంద్రశేఖర్ రెడ్డిని కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. సింగంశెట్టి అశోక్కి ఎమ్మెల్సీ అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ క్రమశిక్షణకు మారుపేరైన ప్రభాస్ అభిమానులు వందలాది మంది సింగంశెట్టి అశోక్కి మద్దతుగా తరలి రావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. రెబల్ స్టార్ ప్రభాస్ ఒక సాధారణ హీరో స్థాయి నుంచి ఈ రోజు పాన్ ఇండియా స్టార్ స్థాయికి ఎదిగి ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది అభిమానులను సొంతం చేసుకున్న హీరోగా కీర్తి గడించారని కొనియాడారు.
రెబల్ స్టార్ ప్రభాస్ ఫ్యాన్స్ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు ఆ రోజు బాగలేకుండా కాలు యాక్సిడెంట్ అయ్యి ఇంట్లో ఉన్న రోజుల్లో ఒక వీడియో చూశాను నేను. ఎవరు ఈ కొత్త హీరో ఎలా ఉన్నాడు అంటే కృష్ణరాజు పెదనాన్న చిన్నాన్న కొడుకు అని తెలిసింది. ఆ రోజు అనుకున్నా నేను ప్రభాస్ ఫ్యాన్స్ పెట్టాలి అని. ప్రభాస్ ఫ్యాన్స్ పెట్టాలి అని చెప్పేసి ఒక 10 మందితో స్టార్ట్ చేశాను ప్రభాస్ ఫ్యాన్స్. ఈ రోజు వేల లక్షల మంది తయారై నెల్లూరు కాదు అంతంతా ఎదిగి దేశానికే పెద్ద హీరోగా ఎదగడం జరిగింది. ఆ రోజు నన్ను ప్రభాస్ ఫ్యాన్స్ పెట్టినప్పుడు ఆ రోజు అందరూ నన్ను తమాషాగా ఏ హీరో పెట్టావా నువ్వు భలే హీరో అన్నారు. ఈ రోజు పాన్ ఇండియా లెవెల్ కానీ ఫ్యాన్స్ ప్రెసిడెంట్ గా నేను గర్వపడుతున్నాను. అదే విధంగా రాజకీయాల్లో 13-15 సంవత్సరాల నుంచి నేను తిరుగుతున్నాను. ఈ రోజు నాకు అత్యంత పదవి వచ్చిందంటే మా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారి పుణ్యం. ఏ రోజు ఎవరు ఇవ్వని గౌరవం నాకు ఇక్కడ దక్కింది. నేను ప్రభాస్ ఫ్యాన్స్ తరఫున, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, అదే జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని, అదే ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్యే కావాలి, అదే మినిస్టర్ చేసుకోవాలి. మన నెల్లూరు జిల్లాలో ఎవరు లేని విధంగా రాజకీయాల్లో ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారిని నిలబెట్టుకోవాలని ప్రజలు, మీరు, నేను అందరూ ఆకాశించాలని సభామూలకంగా మీకు తెలియజేస్తున్నాను. జై జగన్, జై చంద్రబాబు, వర్ధిల్లాలి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం.
ఫ్యాన్స్ జిల్లా అధ్యక్షుడిగా ఫ్యాన్స్ కి సంబంధించి ఆయన ఎప్పుడు కూడా పరిచయం చేసుకుంటారు. ఎక్కడికైనా వస్తే కూడా నాతో పాటు ఏదైనా కార్యక్రమాలకు అటెండ్ అయినా ముందు తను ఒక ప్రభాస్ ఫ్యాన్స్ జిల్లా అధ్యక్షుడు అని పరిచయం చేసుకొని, ఆ తర్వాత వైఎస్ఆర్సీపీలో కూడా నేను పలానా పలానా వాటిలో పనిచేస్తానని చెప్పి చెప్తా ఉంటారు. అలా ప్రభాస్ ఫ్యాన్స్ జిల్లా అధ్యక్షుడిగా తనకు ఒక గౌరవం, గుర్తింపు, ఆ ప్రౌడ్నెస్ కూడా అశోక్ అన్నలో ఎప్పుడు కూడా కనపడ్డది. అదేవిధంగా చాలా మంది రాష్ట్రంలో కానీ తెలుగు వాళ్ళల్లో not only మన ఆంధ్ర, ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రభాస్కు సంబంధించినటువంటి అభిమానులు కేవలం యాక్టింగ్ రూపంలోనే కాదు, ఒక మంచితనం, ఒక సిన్సియారిటీ, డిసిప్లైన్ ఇవన్నీ కూడా ప్రభాస్ని ఆ స్థాయిలో ఉంచడంలో ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా పనిచేస్తాయని నేను చెప్పొచ్చు. సో అట్లాంటి ఒక మంచి యాక్టర్కి సంబంధించి అభిమానులుగా మీరందరూ కూడా కొంత సమయం స్పెండ్ చేసి ఈరోజు ఇక్కడికి రావడం, మీ అందరితో ఇండివిజువల్ గా మాట్లాడాలంటే ఇంతమంది వస్తే మాట్లాడలేకపోవడం జరుగుతుంది. అలా కాకుండా ఒక 10-15 మందిగా మీరు ఎప్పుడు వచ్చినా మీ అందరితో మాట్లాడి మీ దగ్గర నుంచి కూడా నేను కొన్ని విషయాలు తెలుసుకోవడానికి కూడా ప్రయత్నిస్తాను. తప్పకుండా రేపు మన ప్రభుత్వం వచ్చినా లేదా ఎప్పుడైనా వైఎస్ఆర్సీపీ నుంచి కానీ లేదా నా నుంచి కానీ మీకు ఏ విధమైనటువంటి సపోర్ట్ కావాల్సిన ఎప్పటికి కూడా అశోక్ అన్న ఎలా ఉంటుందో అదేవిధంగా ప్రభాస్ ఫ్యాన్స్ అందరితో కూడా అదే రిలేషన్స్ ఉండడం జరుగుతుంది. అయితే నేను అందరూ ఈ ఆదివారం కొంత సమయం కేటాయించి ఆఫీసుకు రావడం సంతోషం. కాకపోతే నాకుండే అదేంటంటే మీతో కొంత పర్సనల్గా ఇంటరాక్ట్ కాలేకపోతా ఉన్నాను అనేది. కానీ ఇది ప్రారంభమే, భవిష్యత్తులో అవన్నీ కూడా ఎవరెవరైతే ఇంపార్టెంట్ పర్సన్స్ ఉన్నారో వారందరూ వచ్చినప్పుడు వారితో మాట్లాడడం, ఇంటరాక్ట్ కావడం, మీ దగ్గర నుంచి నేను తెలుసుకోవాల్సినవి తెలుసుకోవడం, నేను ఏదైనా చేయాల్సినవి మీకోసం తప్పకుండా చేయడం కూడా జరుగుతుంది. మీరందరూ ఇంత యూనిటీగా ఇంతమంది అసెంబ్లీ కావడం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో వితౌట్ ఎనీ అకేషన్, అంటే మీరు అఫ్కోర్స్ మీ జిల్లా అధ్యక్షుడికి నెల్లూరు సిటీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఒక అనుబంధ విభాగం, అంటే ఒక ఇంపార్టెంట్ బూత్ కమిటీ వేసుకోవడం అనే విభాగానికి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు తన కాన్స్టిట్యున్సీ అధ్యక్షుడిగా కూడా పెట్టడం జరిగింది. అయితే నా దృష్టిలో ఆయనకి అది చాలా చిన్నది, కానీ ఆయనకి భవిష్యత్తులో మరింత ఉన్నతమైన స్థాయిలో మరింత గౌరవాన్ని ఇవ్వాల్సిన బాధ్యత కూడా మన మీద కానీ పార్టీ మీద కానీ ఉంటుంది. కాకపోతే అన్నీ ఒకసారిగా చేయలేము, స్టెప్ బై స్టెప్ గా చేసుకుంటూ వెళ్ళాలి. ఆ క్రమంలో అశోక్ అన్న వేసిన అడుగు మరింత ఉన్నత స్థాయిలో ముందుకెళ్ళి అది పార్టీకి ఉపయోగపడడం కానీ ప్రభాస్ ఫ్యాన్స్ కి సంబంధించి ఉపయోగపడడం కానీ ఈ రెండు కూడా తప్పకుండా భవిష్యత్తులో జరుగుతాయని మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి మీకు సహకారం ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA&UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకొనవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.